శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఇదానీం వయం సర్వే శ్రీమద్భాగవత మహాపురాణే ప్రథమస్కంధే నవమాధ్యాయే ప్రవిశామః. అత్యద్భుతమైనటువంటి అధ్యాయం నవమాధ్యాయం. ఇందులో భీష్మాచార్యుల వారి యొక్క భక్తి పారమ్యాన్ని వర్ణించారు వ్యాసుల వారు. ఇవన్నీ ఎవరు ఎవరికి చెప్తున్నారు జ్ఞాపకం చేసుకుందాం. నైమిషారణ్యంలో సూతుల వారు శౌనకాది మహాములకు చెప్తున్నారు. మైత్రేయ మహర్షి విదురుడికి చెప్తున్నారు. తర్వాత శుకపరబ్రహ్మ పరీక్షిత్ మహారాజు చెప్తున్నాడు. జరిగిన కథనాన్ని చెప్తున్నారు. ధర్మరాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడు. త్రేతాయుగంలో రామరాజ్యం ఎలా సాగిందో ద్వాపరయుగంలో ధర్మరాజ్యం అలా సాగింది. విశేషం ఏంటంటే పట్టాభిషేకం తర్వాత 38 సంవత్సరాలు పరిపాలన చేశాడు ధర్మరాజు. 38 సంవత్సరాలు ధర్మరాజ్యం సాగింది.
తర్వాత పరీక్షిత్తు పట్టాభిషేకం చేసేసి పాండవులు స్వర్గారోహణం చేశారు. అవన్నీ మనకు భారతాంతర్గత విషయాలు. సరే, ఇక్కడ విషయం ఏంటంటే అశ్వమేధయాగాలు జరగడానికి ముందు సన్నివేశం సూతుల వారు చెప్తున్న విషయాల్ని సూతుల వారిని అడిగారు శౌనకాది మహాములు. మహానుభావ, శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుడితోనూ సాత్యకితోనూ కలిసి ద్వారకా నగరానికి వెళ్ళారు చెప్పారు. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటో చెప్పండి. భీష్మాచార్యుల వారి విషయం చాలా గొప్పది. ఆయన పరమభక్తాగ్రేసరుడు విన్నాం. భగవద్భక్తులలో ఆయన చాలా విశిష్టమైన స్థానం సంపాదించాడు కదా. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరి శుక శౌనక భీష్మదాల్భ్యాన్. భీష్ముడు పరమభక్తాగ్రసుడు. ఎవరి భక్తి, ఎవరి పేర్లండి? భగవంతుడి భక్తి అందరికీ ఉంటుంది. భగవంతుడు ఎవరిని ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటాడో, ఎవరంటే ఆయన ప్రీతితో ఉంటాడో వాళ్ళు పరమభాగవతోత్తములు. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాది పరమభాగవతాన్ పుణ్యానిమాన్ పరమభాగవతాన్ స్మరామి. అలాంటి మహానుభావులు అందులో భీష్మాచార్యులు వారు ఉన్నారు. ఆ భీష్మాచార్యులు వారి విశేషమైన భక్తి పారమ్యాన్ని గురించి చెప్పండి అంటే అలాగే తప్పకుండా చెప్తాను వినండి అన్నారు ఆయన. మనం కూడా విందాం. ధర్మరాజు ఒక శుభముహూర్తంలో భీష్మాచార్యుల వారిని చూడాలి అనుకున్నాడు. తమ్ముడు కూడా పెడదామన్నారు. ఈ విషయం ఎలా తెలిసిందో పరమాత్మ సర్వజ్ఞుడు, ఆయన ద్వారకానగరం నుంచి వచ్చేసాడు. కారణం, భీష్మాచార్యుల వారికి స్వచ్ఛంద మరణం ఉంది. ఆయన తండ్రి శంతన మహారాజు తన కోసం తన కుమారుడు వివాహాన్ని మానుకుని ఆజన్మ బ్రహ్మచర్యం స్వీకరించి తనతో సత్యవతితో తనకు వివాహం జరిపించాడు దగ్గరుండి. అయితే స్వచ్ఛంద వరం, స్వచ్ఛంద మరణం అనే వరం ప్రసాదించాడు. అంచేతనే దక్షిణాయనంలో కురుక్షేత్ర సంగ్రామంలో 10 రోజులు యుద్ధం అయిన తర్వాత 10వ రోజు సాయంకాలానికి ఆయన పడిపోయారు భీష్మాచార్యులు వారు. అర్జునుడు అంపశయ్యను ఏర్పాటు చేశారు. ఆ అంపశయ్యనే శయ్యంపైనే ఉన్నారు. యుద్ధం వేరే చోటికి మార్చారు. అది దక్షిణాయనం. దక్షిణాయనంలో మరణిస్తే మోక్షం రాదు. ఉత్తరాయణం వచ్చే వరకు స్వచ్ఛంద మరణం ఉంది కనుక ఉత్తరాయణం వచ్చే వరకు ఆ అంపశయ్య మీదే ఉంటానని చెప్పాడు ఆయన. అలాగే ఉన్నాడు పరమాత్మను ధ్యానిస్తూ.
ఇప్పుడు అక్కడికి ధర్మరాజు వెళదాం అనుకుంటున్నాడు. ఎందుకంటే ఉత్తరాయణం ప్రవేశించింది. ఆయన మాఘమాసంలో వెళ్ళిపోతారు, ఈ లోపే ఆయన దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి తన తమ్ముడితో వచ్చేసాడు. అక్కడి నుంచి కృష్ణ పరమాత్మ వచ్చాడు. ఈ విషయం సప్తమహర్షులకు తెలిసింది. విశ్వామిత్రులు, వశిష్ఠుల వారు, సప్తమహర్షులు, అత్రి అంగిరసుడు, యమదగ్ని, పరశురాముల వారు, భీష్మాచార్యుల వారు గురువు, సాక్షాత్తు పరమేశ్వరుడికి ప్రత్యక్ష శిష్యుడు భార్గవరాముడు పరశురాముల వారు. ఆ పరశురాముల వారి దగ్గర చదువుకున్నవాడు భీష్మాచార్యుల వారు వచ్చారు. దిక్పాలకులందరూ వచ్చారు, అదృశ్యంగా ఆకాశంలో ఉన్నారు. ఏమిటంటే ఒక అద్భుతమైన కార్యక్రమం జరగబోతోంది. పాండవులు వచ్చారు, ద్రౌపదీదేవి, కుంతి, సుభద్ర అందరూ వచ్చారు భీష్మాచార్యుల వారి దర్శనానికి. ఆయన వెళ్ళిపోతారని తెలుసు, అంతిమ క్షణాలు వచ్చారు. భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద ఉండి చూస్తున్నాడు అందరినీ. ఏమిటి ఇంతమంది వచ్చారు అంటూ ఉండగానే చతుర్భుజుడైనటువంటి శ్రీహరి శంఖచక్ర గదా పద్మధారి అయి నిలబడ్డారు పక్కనే. వెంటనే లేవలేకపోతున్నాడు, కానీ లేవాలని ఉంది. పరమాత్మకు లేచి పాద నమస్కారం చేయాలనుకున్నాడు, చేయలేకపోతున్నాడు. కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. స్వామి క్షమించండి, నేను లేవలేకపోతున్నాను, నన్ను అనుగ్రహించండి అని అంటే పరమాత్మ చెప్పాడు, నిన్ను అనుగ్రహించడానికే వచ్చాను, నీకు అంతిమ క్షణాలు దగ్గర పడుతున్నాయి, ఉత్తరాయణం వచ్చేసింది, స్వచ్ఛంద మరణ వరం ఉంది కనుక నువ్వు వెళ్ళు, సంతోషంగా మోక్షం పొందుతావు. నన్నే ధ్యానిస్తున్నావు, నన్నే స్మరిస్తున్నావు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏమిటి? ధర్మరాజు రాజ్యపరిపాలన ప్రారంభించాడు. అతనికి రాజధర్మాలు బోధించు, నీతిశాస్త్రం బోధించు, సామాన్య ధర్మాలు, విశేష ధర్మాలు, ఆపధర్మాలు చెప్పు అని చెప్పగానే అవశ్యం స్వామి, కానీ చెప్పే ఓపిక లేదు నాకు, అనుగ్రహించండి అంటే వెంటనే స్వామి తన అభయహస్తంతో అలా అతన్ని స్పృశించి, ఇక నీకు శక్తినిచ్చాను, నీకు క్షుత్పిపాస బాధలుండవు, మొదటి నుంచి లేవు. ఎందుకంటే అర్జునుడు ఒక బాణంతో పాతాళానికి ఒక బాణం వేసేటప్పటికి ఆ పాతాళం నుంచి గంగాజలం వచ్చేసింది, అమృత ప్రవాహం లాంటిది. అది ఆ నీటిని స్వీకరించాడు భీష్మాచార్యులు వారు. ఇంకా క్షుత్పిపాసలు లేవు, ఒక బాణాల బాధ ఉంది. ద్రౌపది అడిగింది, ఇంతమంది ఉన్నారు, నేను అడగకూడదు కానీ అడుగుతున్నాను పితామహ, ధర్మాలు తెలిసిన వారు ఇంతమందికి స్త్రీ ధర్మాలు చెప్పారు, ఆపధర్మాలు చెప్పారు, విశేష ధర్మాలు చెప్పారు, సామాన్య ధర్మాలు చెప్పారు, రాజధర్మాలు చెప్పారు. ఇన్ని తెలిసిన వారు ఆనాడు దుష్ట చతుష్టయం పన్నిన పన్నాగం వల్ల రాజ్యభ్రష్టులయ్యారు. అంతకుముందు నన్ను అవమానించారు వాళ్ళు. దుశ్శాసనుడు నన్ను అవమానించాడు, వస్త్రాపహరణం చేశాడు. మీరు ఏం చేశారు అప్పుడు? ఒక్క మాట మాట్లాడారా? పెద్దవారు మీరు గట్టిగా మాట్లాడితే వాళ్ళు భస్మం అయ్యేవాళ్ళు, చూస్తే చాలు భస్మం అయ్యేవాళ్ళు. ఏమిటి స్వామి పితామహ అంటే అప్పుడు భీష్మాచార్యులు వారు అన్నారు, అమ్మా నాకు తెలుసు అది, కానీ నేను అప్పుడు ఎవరి స్థానంలో ఎవరి దగ్గర ఉన్నాను? పాపాత్ముల దగ్గర ఉన్నాను. వాళ్ళు పెట్టే తిండి తిన్నాను. నా దేహం అంతా పాప పంకిలం అయిపోయింది. ధర్మం గోచరించలేదు. నేను పరమాత్మనే ధ్యానిస్తున్నాను. నువ్వు నిజంగా భక్తి గలదాని కనుకనే ఆ పరమాత్మను రక్షించాడు. అమ్మా బాధపడకు తల్లి అని చెప్పాడు. సరే, ఇప్పుడు ఆయన అన్నారు భీష్మాచార్యులు వారు, స్వామి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీరు అనుమతిస్తే సహస్రనామాలతో మిమ్మల్ని స్తోత్రం చేస్తాను. తథాస్తు అన్నాడు పరమాత్మ. అప్పుడు భీష్మగీత ప్రారంభమైంది. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అద్భుతంగా భీష్మాచార్యులు వారు చెప్తున్నారు. పాండవులందరూ వింటున్నారు. అదృశ్యంగా దేవతలందరూ వింటున్నారు. ఋషులు విశ్వామిత్ర, వశిష్ఠ, జాబాలి, వామన, మార్కండేయుల వారు అందరూ వింటున్నారు. ఋషులందరూ వచ్చారు. నారదుతో తుంబురు నారదులు వచ్చారు. అందరూ ఇటువంటి అవకాశం దొరుకుతుందా? శ్రీ మహావిష్ణువు యొక్క సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నారు భీష్మాచార్యులు వారు. పరమ భక్తాగ్రేసరుడు, పరమ భాగవతోత్తముడు. విందాం, మన జన్మ తరిస్తుంది అని అందరూ వచ్చారు, వింటున్నారు. ధర్మరాజు చాలా భక్తి శ్రద్ధలతో ఉంటున్నాడు. పరమాత్మ మందహాసంతో చూస్తున్నాడు. సహస్రనామ స్తోత్రం అయిపోయింది. స్వామి నాకు ఇంకా అనుమతినివ్వండి అని అంటే శుభం భవతు, పరమపద ప్రాప్తిరస్తు అని పరమాత్మ చెప్పగానే పరమాత్మ ఆశీర్వదించి దగ్గరికి వచ్చారు. భీష్మాచార్యుల వారు చేతులు పట్టుకున్నారు, స్పృశించారు. అలా భీష్మాచార్యుల వారు చేతులు ఆయన పట్టుకున్నారు. అలా ఆయన చేతులు రెండు చేతులతో నమస్కారం చేస్తూ ఆయన చేతులు రెండు పట్టుకుని అలా నమస్కారం చేస్తున్నారు భీష్మాచార్యుల వారు. ఆ యోగాభ్యాసంతో జీవాత్మను నిష్క్రమింపజేశారు.
జీవోత్క్రమణం చేశారు. పరమాత్మ సన్నిధిలో పరమాత్మను చూస్తూ, పరమాత్మ యొక్క నామాలను స్మరిస్తూ, విష్ణు సహస్రనామం జపించుకుంటూ అలా జీవోత్క్రమణం చేశారు. ఎంత అద్భుతమైన ఘట్టం అండి. పరమ భాగవతోత్తముడు, పరమ భక్తాగ్రేసరుడు. అటువంటి సన్నివేశం మనం అద్భుతమైనటువంటి విష్ణుగీత జరిగింది. ఇది అంతా అయిపోయింది, అందరూ సంతోషించారు. పరమాత్మ యొక్క విశేషమైన తత్వం ఏమిటో తెలుసుకున్నారు అందరూ కూడా. తర్వాత పరమాత్మ ధర్మరాజుతో పాటు హస్తినాపురంకి వచ్చాడు, పాండవులతో పాటు. అందరినీ వీడుకోలు చెప్పి, నేను ఇంకా పెడతాను, అందరూ క్షేమంగా ఉన్నారు కదా, మేము ఎప్పుడు స్మరిస్తే అప్పుడు నేను వస్తాను అని పాండవ పక్షపాతి, ధర్మ పక్షపాతి, సనాతన ధర్మ సారథి, పార్థసారథి రథం మీద బయలుదేరారు. శుభం భవతు, స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.